మహిమా ప్రభావములకు కర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నాయన, ఆఫ్రికా దేశంలో ముస్లింలు ప్రభు క్రైస్తవుల్ని భయంకరంగా చంపేస్తున్నారు తండ్రి. దయచేసి కనికరించయ్యా మా ప్రభా, దయచేసి కనికరించి వారి క్రూరత్వము నుండి ప్రజలను తప్పించండి. నీ ప్రజలను జ్ఞాపకం చేసుకొనండి. నా ప్రభ, ఇశ్రాయేలు దేశం మీద అనేక దేశాలు మా ప్రభ యుద్ధాన్ని ప్రకటిస్తూ ఇశ్రాయేలు ప్రజల మీద కూడా ఘోరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు కనికరించి ఆ దేశ ప్రజలపైన మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. మీరు నమ్మకమైన దేవుడు తండ్రి, మీ నమ్మకత్వాన్ని బట్టి నీకు స్తోత్రాలు, మీ జాలిని బట్టి స్తోత్రాలు, మీ ప్రేమను బట్టి స్తోత్రాలు. దయచేసి కృప చూపెట్టమని వేడుకుంటున్నాను. అయినా ఈ దేశాలపైన మీ కనికరం చూపెట్టయ్యా. ఆఫ్రికా దేశం మీద నా తండ్రి, నైజీరియాలో జరుగుతున్నటువంటి హింసాకాండ యెరూషలేములోను దయచేసి ఆపండి అయ్యా. ఈ ప్రజలకు క్షేమమును దయచేయండి అయ్యా. నీ కృప వారి మీద ఉంచి వారిని భద్రపరచండి అయ్యా. మీ ప్రజల పక్షముగా శత్రువులతో మీరు యుద్ధమాడు దేవుడు కదా. దయచేసి మా తండ్రి మీ బలమును మీ ప్రభావమును చూపెట్టి ప్రజలకు క్షేమమును రక్షణను దయచేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము నుండి. ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండ ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తము తెలియపరిచి అతనికి సూచన ఒకటి దయచేశాడు. ప్రియులారా, హిజ్కియా దేవుడు రోగిగా ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టాడు. ఈ విషయాన్ని గమనించాలి. అనేక పర్యాయాలు మనం చేసే ఒక పెద్ద తప్పు, మనకెవరైనా శత్రువులు ఎదురైనప్పుడు, మనకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఆటంకాలు కలిగినప్పుడు మనము వారికంటే మేలైన వారిని వెతుకుతూ ఉంటాం. అయితే దేవుణ్ణి వెతికేవారు తక్కువ. సన్హెరీబు తన ఎదురుగా నిలబడినప్పుడు తాను యెహోవా తట్టు చూసి మొరపెట్టాడు. దేవుడు ఒక దూతను పంపి సన్హెరీబు దండులో పరాక్రమశాలుల్ని, సేనాధి అధిపతులను అందరినీ చంపి నాశనం చేశాడు.
ఈ దెబ్బతో సన్హెరీబు సిగ్గుపడి వెళ్ళిపోయాడు. అతని కడుపును పుట్టిన వారే అతడు ఒక గుడిలో ఉండగా అతన్ని చంపేశారు. ప్రియులారా, ఇప్పుడు అంత ప్రార్థించిన ఈ హిజ్కియా రోగిగా బాధపడుతూ ఉన్నాడు. తాను రోగంతో బాధపడేటప్పుడు, మరణ దశలో ఉండేటప్పుడు యెహోవాకు మొరపెట్టి అని వాక్యం సెలవిస్తుంది. మనము కూడా వ్యాధిలో ఉండేటప్పుడు, బాధలో ఉండేటప్పుడు, సమస్యలో ఉండేటప్పుడు, రోగంతో ఉన్నప్పుడు కూడా యెహోవాకు మొరపెడితే యెహోవా ఆలకిస్తాడని వాక్యము సెలవిస్తుంది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. అతనికి తన చిత్తమును తెలియపరిచి అతనికి ఒక సూచన ఒకటి దయచేశాడు. అయితే హిజ్కియా రెండవ పర్యాయం మనస్సును గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేముల వారి మీదికిని కోపం రాగా దేవుని కోపం వచ్చాది. ఒకడు మనసులో గర్వించిన కారణాన ఈ రోజున కుటుంబంలో ఎవడైనా గర్వపడితే అతన్ని బట్టి కుటుంబం అంతటి మీదికి దేవుని యొక్క కోపం వస్తుంది. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది, యూదా యెరూషలేము వారి మీదికి దేవుని కోపము రాగా అనని. దేవుని దయ రావాలి, దేవుని కనికరం రావాలి. ఈరోజు కొంతమంది ఏమీ లేకపోయినా ఎంత గర్వపడతారో, ఎంత గర్వపడతారో. దయచేసి గర్వపడకండి. గర్వము ఒక్క నాటికి పనికిరాదు. ప్రియులారా, ఆ రీతిగా హిజ్కియా దేవుడు తనకు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతగా బ్రతకవలసిన అతను గర్వపడ్డాడు. అతన్ని బట్టి యూదా వారి మీదికి, యెరూషలేం వారి మీదికి దేవుని కోపం వచ్చాదని వాక్యం సెలవిస్తుంది. హిజ్కియా హృదయ గర్వము విడిచి తానును యెరూషలేము కాపురస్తులను తమను తాము తగ్గించుకునేరు గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదికి రాలేదు అని వాక్యము సెలవిస్తుంది. తిరిగి హిజ్కియా తాను గర్వపడ్డానని తెలిసి దేవుని ఎదుట గర్వాన్ని విడిచిపెట్టాడు. ప్రియులారా, గమ గమనించాలి, గర్వము విడిచిపెట్టాలి, మనమే విడిచిపెట్టాలి. ఆ కృప కలిగినటువంటి దేవుడు తన కోపమును జనుల మీదికి హిజ్కియా కాలంలో రానియలేదు. హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను. అతడు వెండి బంగారములను, రత్నములను, సుగంధ ద్రవ్యములను, డాళ్లను, నానా విధములగు శ్రేష్టమైన ఉపకరణములను సంపాదించి వాటికి బొక్కసములను కట్టించాడు.
ధాన్యమును, ద్రాక్షారసమును, తైలమును ఉంచుటకు కొట్లను, పలు విధముల పశువులకు శాలలను, మందలకు దొడ్లను కట్టించాడు. మరియు దేవుడు అతనికి అతి విస్తారమైన కలిమి దయచేసినందున పట్టణములను, విస్తారమైన గొర్రెల మందలను, తరువాత పశుల మందలను అతడు సంపాదించాడు. ప్రియులారా, గర్వము విడిచిపెట్టిన కారణాన దేవుడు అతన్ని ఎంతగా ఆశీర్వదించాడు. ఈ రోజున మన మాటల్లో కానీ మన చేతల్లో కానీ ఎక్కడ గర్వము అనేది కనిపించకూడదు. ఆ రీతిగా గర్వపడితే ఆ కుటుంబంలో ఉన్న వారందరి మీదికి దేవుని కోపం వస్తుంది. సంఘంలో ఒక్కడు గర్వపడినా సంఘంలో ఉన్న వారందరి మీదికి దేవుని కోపం వస్తుంది. హిజ్కియా గర్వపడినందున యూదా వారి మీద, యెరూషలేము వారి మీదికి దేవుని కోపము వచ్చేది అన్నట్టుగా మన మీదికి దేవుని కోపం రాకుండా గర్వం తగ్గించుకో, గర్వాన్ని విడిచిపెట్టేయాలి. గర్వాన్ని విడిచిపెట్టి ఏది ఉన్నా ఇది ప్రభువు నాకు ఇచ్చిందే అని తగ్గింపు కలిగి జీవించటానికి నేర్చుకోవాలి. ప్రియులారా, అతనికి పశువులు, గొర్రెలు, తరువాత ఎన్నో పశుశాలలు, మందలు, తరువాత అతి విస్తారమైనటువంటి కలిమి దేవుడు దయచేశాడు. పట్టణంలో విస్తారమైన గొర్రెల మందలను, పశువుల మందలను సంపాదించాడు. ఈ హిజ్కియా గీహోను కాలువకు ఎగువను కట్టవేయించి దావీదు పట్టణపు పడమటి వైపునకు దాన్ని తెప్పించాడు. హిజ్కియా తాను పూనుకొనిన పర్వత సర్వ ప్రయత్నములందును అభివృద్ధి పొందాడు. ప్రియులారా, ప్రార్థించేటటువంటి వాడు, దేవుని ఎదుట గర్వాన్ని విడిచిపెట్టినటువంటి వాడు, తాను పూనుకొనిన ప్రతి ప్రయత్నమందు వృద్ధి పొందుతూ వచ్చాడు. అతని దేశము ఆశ్చర్యముగా అభివృద్ధి నొందుట గూర్చి విచారించి తెలుసుకొనుటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపిన రాయబారుల విషయంలో అతని శోధించి అతని హృదయంలోని ఉద్దేశమంతయు తెలుసుకొనవలెనని దేవుడు అతని విడిచిపెట్టెను అని వాక్యం సెలవిస్తుంది. హిజ్కియా చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చూపిన భక్తిని గూర్చి ప్రవక్త అయిన ఆమోజు కుమారుడు నగు యెషయాకు కలిగిన దర్శనముల గ్రంథమందు, యూదా ఇజ్రాయేలీయుల రాజుల గ్రంథమందును రాయబడి ఉన్నది. హిజ్కియా తన పితరులతో కూడా నిద్రించగా జనులు దావీదు సంతతి వారి శ్మశానం భూమి యందు కట్టబడిన పై స్థానమునందు అతని పాతిపెట్టిరి. అతడు మరణమొందినప్పుడు యూదా వారందరూ యెరూషలేము కాపురస్తులందరూ అతనికి ఉత్తర క్రియలను ఘనముగా జరిగించిరి. అతని కుమారుడైన మనష్షే అతనికి మారుగా రాజు అయ్యాడు. వింటున్న దైవ జనాంగమా, హిజ్కియా జీవితంలో జరిగిన గొప్ప గొప్ప కార్యాలు మనకు కూడా ఎంతో మాదిరికరంగా ఉన్నాయి. దేవుని బిడ్డలు ఏ శ్రమ వచ్చినా ప్రభు వైపు చూడడం నేర్చుకోవాలి. ముప్పై రెండవ అధ్యాయము పూర్తయిపోయాది.